మనోధైర్యం ఆత్మవిశ్వాసంతో ముందడుగు కథ. రచన నీరజ హరిప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే లిఫ్ట్ చేసింది అప్పుడే నిద్రలేచిన సుజాత. ఏయ్ సుజీ, ఎలా ఉన్నావు? నేను రవిని. అవతలి వ్యక్తి పలకరింపు విని త్రుళ్ళిపడింది సుజాత. చాలా చనువుగా సుజీ అని ఏకవచన సంభాషణ. అప్పుడు గుర్తు తెచ్చుకుంది అతన్ని. చాలా రోజుల నుంచి తను కాలేజీకి వెళ్తున్నా వస్తున్నా తనని ప్రేమిస్తున్నానంటూ వెంబడిస్తూ వేధిస్తున్నాడని. అతను తన సీనియర్ రాజకీయ నాయకుడి కొడుకు. నాకు అలాంటి అభిప్రాయం లేదు, నాకు చదువే ముఖ్యం, నాకు చాలా ఆశయాలున్నాయి, నా జోలికి రావద్దు అని చాలాసార్లు అతన్ని పిలిచి చెప్పింది సుజాత. అతను తన ప్రవర్తన మార్చుకోకపోతే ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేసింది. ఆయన అతని మీద చర్య తీసుకుంటా అని చెప్పి రవిని పిలిచి మందలించడం, తత్ఫలితంగా ఆయన ఉద్యోగ బదిలీ వెనువెంటనే జరిగాయి. అయినా నీవు లేకపోతే బతకలేను, ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను అంటూ రవి వేధింపులు ఎక్కువ అవడంతో తన తల్లిదండ్రులకు చెప్పింది సుజాత. వాళ్ళు సుజాతకు ధైర్యాన్ని నూరిపోసి రవి తల్లిదండ్రుల్ని అతి కష్టం మీద కలిసి విషయం వివరించి రవిని తమ కూతురి జోలికి రాకుండా చూడమని చెప్పారు. వాళ్ళు తమ కొడుకు ప్రవర్తనను విని అతన్ని మందలించకపోగా వెనకేసుకొచ్చి సమర్థిస్తూ ఉంటే ఆశ్చర్యపోయారు సుజాత తల్లిదండ్రులు. పిల్లలు చెడిపోయేందుకు ఇలాంటి తల్లిదండ్రులే సగం కారణమనుకొని చేసేది లేక తమ ఇంటికి వచ్చారు. చదువు సంధ్య లేకుండా ఇలా ఆడపిల్లల్ని ప్రేమ పేరుతో లొంగదీసుకోవడం, ఆ తర్వాత వాళ్ళను మోసం చేయడం అతనికి వెనతో పెట్టిన విద్య. రవి రాజకీయ నాయకుడి కొడుకు అవడంతో ఎవరూ ఏమీ చేయలేకపోతున్నారు. సుజాత ధైర్యం, ఆత్మవిశ్వాసం అధికంగా ఉన్న ఈ కాలపు ఆడపిల్ల అయినా తగు జాగ్రత్తలు తీసుకుంటోంది సుజాత. ఎలాగైనా చదువు పూర్తి చేసి మంచి ఉద్యోగం పొంది జీవితంలో స్థిరపడి తన తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకోవాలి అన్నది సుజాత ఆశయం. ఇంకో 2 నెలల్లో కాలేజీ చదువు పూర్తవుతోందనగా క్యాంపస్ సెలక్షన్లో మంచి కంపెనీలో ఉద్యోగం సాధించింది. సుజాత ఆనందానికి అవధుల్లేవు. తల్లిదండ్రులు సుజాతకు సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ముందు సుజాత ఇప్పుడే తనకు పెళ్లి వద్దని వారించినా వాళ్ళ అభిప్రాయానికి ఒప్పుకుంది. మంచి సంబంధమని వేణు అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్తో సుజాతకు పెళ్లి చూపులు. ఇద్దరూ ఒకరికొకరు నచ్చడం, ఇరువురి అభిప్రాయాలు కలవడం జరిగాయి. వెంటనే ఇరువైపుల పెద్దలు తాంబూలాలు పుచ్చుకోవడం, వివాహ తేదీ నిర్ణయం కూడా జరిగింది.
విషయం తెలిసిన రవి మండిపడి పగతో రగిలిపోతూ ఎలాగైనా పెళ్లి చెడగొడతానని వెళ్ళి వేణుకు వాళ్ళ వాళ్లకు సుజాత గురించి చెడుగా చెబుతానని సుజాతను వాళ్ళ తల్లిదండ్రుల్ని బెదిరించాడు. అతన్ని ఎదుర్కోవడం అంత తేలిక కాదని ఆమెకు స్పష్టంగా తెలుసు. అయినా సుజాత అతని బెదిరింపులకు భయపడలేదు. ధైర్యంగా ముందుకు అడుగు వేసి తల్లిదండ్రులతో వేణు వాళ్ళింటికి వెళ్ళి వేణుని వాళ్ళ తల్లిదండ్రుల్ని కలిసి రవి తనని ఏ విధంగా వెంబడించి ఇబ్బందులు పెడుతున్నది, పెళ్లి కుదిరాక ఎలా బెదిరిస్తున్నది సుస్పష్టంగా తెలిపి, నిశ్చితార్థం రోజునే మీకు ఈ విషయం చెబుదామనుకున్నాను, కానీ అప్పుడు మీకు చెప్పే వ్యవధి కూడా లేకుండా వెంటనే ఆ కార్యక్రమం జరిగింది. ఇప్పుడైనా మించిపోయింది లేదు. మీ అందరికీ పూర్తి అంగీకారమైతేనే సంతోషంగా మీ ఇంటి కోడలిగా వేణుకు భార్యగా వస్తాను అని చెప్పింది సుజాత. సుజాతలోని నిజాయితీని మనసులోనే మెచ్చుకుని అటువంటి మంచి వ్యక్తి తన భార్యగా రావడం తన అదృష్టం అని సంతోషించాడు వేణు. విద్యాధికులు వివేకవంతులైన వేణు తల్లిదండ్రులు కూడా అదే అభిప్రాయాన్ని వెలిబుచ్చి సుజాత ధైర్యాన్ని ఆత్మవిశ్వాసాన్ని మెచ్చుకుని సంతోషంతో పెళ్లికి సుముఖత తెలిపారు. తల్లిదండ్రులతో సంతోషంగా తన ఇంటికి తిరిగి వచ్చి నిశ్చింతగా నిద్రపోయింది సుజాత. పెళ్లి ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్న కొద్దీ రవి ఆగడాలు ఎక్కువవుతున్నాయి. ఎన్నో అడ్డంకులు కల్పిస్తూ సుజాతకు తనతో అక్రమ సంబంధం ఉందని పెళ్లి ఆపాలని వేణుకు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి పెళ్లి చెడగొట్టే ప్రయత్నం చేశాడు. అంతకుముందే తమకు సుజాత విషయం వివరించడంతో వాళ్ళు రవి మాటలను నమ్మకపోగా బుద్ధి చెప్పి పంపించారు. రవి తండ్రి రాజకీయ పరపతి ఉండడంతో ఏ పరిస్థితుల్లోనూ పెళ్లికి ఆటంకం కలగకుండా స్థానికుల సహకారం, మీడియా సహకారం కూడా తీసుకున్నారు ఇరు కుటుంబాలు. మనోధైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటే చాలు, దేన్నైనా ఎవరినైనా ఎదుర్కోవచ్చు అని సుజాత అభిప్రాయం. పెళ్లికి రవి ఎన్ని ఇబ్బందులు ఆటంకాలు కల్పించినా సుజాత పెళ్లి వేణుతో వైభవంగా జరిగింది. ఇక చేసేది లేక రవి మిన్నకుండిపోయాడు. పైగా అందరి దృష్టిలో మీడియా, స్థానిక ప్రజల ముందు అల్లరవడంతో రవిని చదువు నెపంతో విదేశాలకు పంపించారు అతని తల్లిదండ్రులు. సుజాత వేణులు కొత్త కాపురం మొదలుపెట్టి ప్రేమగా అన్యోన్యంగా ఉంటూ 3 పువ్వులు 6 కాయలుగా సంతోషంగా కాపురం చేసుకుంటున్నారు. ఆ ముచ్చటైన జంటను చూసి ఇరు కుటుంబాలు సంతోషంతో తృప్తి చెందుతూ మనస్సులోనే ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.